ఎట్లా పోవాలా మళ్ళీ? మళ్ళీ ఎలా పోవాలా? ఎవరో ఒకరు ముందర మాకు చూపించేవాడు రావాలా కదా, ఎవరు మటుకు అలా అయిపో. ఏమి
రా రా సమయ
బాగున్నారమ్మా? ఏంది రోడ్డు పెట్టారా?
పోనా
ఎక్కడి నుంచి ఎక్కడికి?
అక్కడి నుంచి ఈటికో బిట్టునా, వీటి నుంచి అట్లా లోపలికి
ఇరవై లక్షలకి అదే పెట్టారా? నువ్వు చదువు లేదరా?
యాలే రంగులు నిన్న వచ్చినాక బెంగళూరు చేసిన
thank you అక్క. బాగున్నావు స్వామి? కానీ స్వామి మీరు పూజ కానీ స్వామి. బాగున్నారమ్మా?
స్వామి నాకు పునాది కట్టించినాను, ఫోటోనే తీయలేదు స్వామి నాకు.
నేను చెప్తానులేమ్మా, ఈరోజు కాదు కానీ రేపు అన్నాడు అట్లా చెప్తాను.
చాలా తీసి పునాది వేయించినాను.
ఎక్కడ?
ఈలో ఈలోటివి చాలా పెండింగ్ ఉన్నాయి.
నేను చెప్తాను.
అది యాప్ ఏందో రాలేదంట.
మిగతా పక్కనేనా?
నా ఈడ
నడుచుకుంటా పోవచ్చా? ఓం నమః శివాయ. నాకేం వద్దులే హీరో.
నీకే
నమస్తే, బాగున్నారా? కాలువలు ఎన్ని పెట్టినారు?
కాలువలు ఇంకా ఓపెనింగ్ చేయలేదు. నా కల్వర్ట్లు వచ్చి పది లక్షల యాభై వేలు పెట్టినాము, ఐదు లక్షలు వచ్చి ఇది పెట్టినాము, ఇంకా ఆరు లక్షలు ఉంది నాకు పెట్టాలి. ఇంకా ఎస్టిమేషన్
కానీ స్వామి అక్క, మొత్తం కాలువలు ఇంకా ఎంత అవసరం ఉంది?
మనకు చాలా ఉంది. నా ముందు కూడా చేయలే, మనం నలభై లక్షలు పెట్టింటే అవి కూడా చేయలేదు. చాలా ఉంది నా ఏరియా అయితే చాలా ఉంది.
అవును, ఇప్పుడు నలభై లక్షల వరకు చేయమని చెప్పి పెట్టినారు కదా, ఎంత పెట్టి ఇచ్చినావు ఇంతవరకు?
నలభైలో పదహైదు లక్షలు పెట్టినాం.
మీరు పెట్టేసే ఎన్నాళ్ళు పెడతావు ఇంకా కౌన్సిల్ పెట్టు.
అదే మార్చి లోపల పెట్టిస్తాము అని చెప్పి
మార్చి కదా, ఇప్పుడు కౌన్సిల్ పెట్టమన్నాం కదా.
రవి నువ్వే కొట్టు అక్కాయలు కొడతా కొట్టారు.
కుట్టుకోసా కుట్టుపోమ్మా,
రామా రా రా కరీ ఇట్లా ఈ పక్క గో సమయ తూ भी मारेगा అలాగే కదా.
పోమ్మా.
అదే
ఉమ్.
మన
నీరాజనాన్ని
मध्ये ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయాంతరం మధ్య పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. దేవతాభ్యో నమః.
స్వామి అవి తీసేసుకో, తీసుకో తీసేలా అవి వెనకలు తీర్థ తగిలినాయి దాన్ని బ్యాగ్ పక్క పెట్టు,
మంగళ నీరాజనం బ్యాగ్ తీసే బ్యాగ్ వెనక్కి పెట్టు.
వస్తాను ముందుకు.
అయిందా స్వామి? పక్కన పెట్టేస్తే స్వామి. ఉమ్మదే కరండి.
ఓం భక్తిర్వసతిర్భవాదిత్యాదితేజో భవ విష్ణుర్భ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయ భవ ఈశ్వరాయ వీర్యో భవ మహాలక్ష్మీ కళ్యాణే జ్ఞానదా భువనేశ్వరి సుగంధే లోభాగ్యమాయు పుత్రాన్ దదాతు మే మే శ్రీ పద్మార్థ.
ఇగ్గుకా ఇగ్గుకో
kethireddy నాయకత్వం, kethireddy నాయకత్వం.
ఇంకోటి ఎక్కడ స్వామి?
ఇట్లా పోవాలి, నడుచుకుంటూ పోవాలి, మళ్ళా అయినా ఇట్లే పోవాలి.
నడుచుకుంటానైనా బండ్ల వల్ల ఏది బాగున్నారమ్మా? ఏనా రాదు ఎప్పుడు? నేను ఆవేశం ఒక్క అయిపోకో అని చెప్పి చెప్పా. ఏడున్నాడు? ఏం కాలే కదా. బాగున్నారక్క? మళ్ళీ వెనక్కి పోవాలంట. ఓ స్వామి ఎక్కడా? ఏం పెద్దమ్మ బాగున్నావా? బాగున్నావా? ఇక్కడ ఏం రోడ్డు పెట్టారా? కానీ స్వామి కొట్టండి, టెంకాయ కొట్టండి. కానీ కానీ తీసుకో, టెంకాయ తీసుకొని కొట్టండి స్వామి.
స్వామి స్వామి
ఇద్దా
కొట్టినీళ్ళే కావాలంట పాపం ఆడలు.
ఇంకోటి ఉందా ఈ వార్డులో?
అంటే మూడు రెండు ఆడ పెట్టేసినాం, ఈడు
ఇంకా తీసుకోండి మా, కొట్టండి మా.
దాకా.
కొట్టండి కొట్టండి.
బాగుంది మా.
పాపం మీ వాటిలో.